హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే సంక్రాంతి పండుగ రోజుది కనుమ పండుగ రోజు లాగైతే ఇదైతే మాత్రం ఈరోజు అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచాను. ఫోర్కే లేచేసి అయితే మాత్రం ముగ్గేసరికి అయితే మాత్రం వన్ అవర్ కంటే ఎక్కువే టైం పట్టేసింది. ముగ్గాడు ఎంతసేపు టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వేసేస్తా. ఆ కలర్స్ అవి వేసేసరికి అయితే మాత్రం నాకు చాలా అయితే చాలా టైం పట్టేసింది. ముగ్గు వేసి ఇంకా ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్కి ఆ టైంకి అయితే మాత్రం గుడి దగ్గర ప్రసాదం పెడుతున్నాను, పెడుతున్నారు. ఇంకా ఈరోజు లాస్ట్ మాకేంటంటే సంక్రాంతి నెల పెట్టిన కాడి నుంచి అయితే మాత్రం గుడికాడ రోజు అయితే మాత్రం ఒక్కొక్కరు అయితే మాత్రం ఎత్తుకెళ్తే ఆ రోజు అయితే మాత్రం రోజు ప్రసాదం అయితే పెడతారు. ఆ పండగ వరకు, సంక్రాంతి పండగ రోజు వరకు అయితే మాత్రం. ఇంకా నేనైతే వెళ్ళేసి ముగ్గేయంగానే పోయి ప్రసాదం అయితే ఎత్తుకొచ్చుకున్నాను. ఇంకా అయితే మాత్రం ముగ్గేసేది అయిపోయింది. ఇంట్లోకి అయితే వచ్చేసాను. నైటే అంట్లే పెట్టి తోమేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా అయితే ఉదయం లేచేసి కసులు జిమ్ముకొని ఇల్లు తుడిచేసుకొని ఇంకా ఇంట్లో పని అయితే తొందరగా చేసేసుకొని ఆ తర్వాత బయటకు వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అయితే పొయ్యి మీద ఆల్రెడీ అన్నం అవి పెట్టేశాను. అన్నం పెట్టేసి ఈరోజు అయితే పనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే అన్నానికి వస్తారు, అందుకని చెప్పేసి వాళ్ళ కోసం అన్నము మాకు వేసుకునే దాంట్లో నేను కొంచెం ఎక్కువైతే వేసాను. మజ్జిగ కూడా అయితే మాత్రం జీలకర్ర అని చెప్పేసి అయితే మాత్రం దబరైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకైతే ఆ కూర వచ్చేసి ఈరోజు పాలకూర పప్పు చేద్దామని చెప్పేసి అయితే పప్పు అన్ని అయితే ఉడకబెట్టేసాను. దోశ పిండి ఉంది, ఇడ్లీ పిండి కూడా కొంచెం ఉంది, ఇడ్లీ అయితే పెట్టేద్దామని చెప్పేసి. ఇదైతే నైట్ పచ్చడి. ఇంకొచ్చేసి చెప్పాను కదా పొంగల్ పెట్టించుకొచ్చుకున్నాను గుడికాడికి వెళ్ళేసి, అదైతే పొంగలి. ఇదైతే వేరే వాళ్ళు జీడి అదేంది పెసరపప్పు పెట్టారు పొంగల్కి అని చెప్పేసి వెళ్ళేసరికి. ఇంకా ఈ పండగలు అంటేనే ఫస్ట్ వచ్చేసి హడావిడి, ఆ హడావిడికి మించిన హడావిడి ఉంటది. కొంచెం ఎర్లీగా అయిందంటే ప్రశాంతంగానే ఉంటది, తర్వాత తర్వాత అయితే ఫుల్ హడావిడి వచ్చేసిద్ది. ఇంకా అయితే మాత్రం ఇడ్లీకి అయితే అన్నం కూరలు అయితే మాత్రం ఉడికాయి పక్కన పెట్టేసుకున్నాను. చట్నీకి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రోజుట్లాగే ఇడ్లీ పిండి ఎందుకంటే ముందు రోజే కలిపి పెట్టాను దోశకి భోగి రోజు భోగి రోజు ముందు రోజు అదైతే ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. మరి ఎందుకనే కానీ కొంచెం పులుపు వాసన అయితే తగిలింది. సరే అని చెప్పేసి ఇడ్లీలు పెట్టానులే గాని అవైతే ఎవరు పెద్ద తినలేదు, ఎవరు తినలేదు కాదు, మా హస్బెండ్ పెడితే మా ఆయన ఉండేసి ఇంకా బాగాలేవు ఇడ్లీలు అని చెప్పేశాడు. సరే అయినా అని చెప్పేసి ఇంకా నేను రెండు ఇడ్లీలు పెట్టుకుని నేను తినేసాను. మిగిలిన అయితే మాత్రం పక్కన పెట్టేసి మామూలుగా ఇంకా మా అత్త వాళ్ళకి వాళ్ళకైతే దోశ పోసి పెట్టేశాను. ఇంకా అయితే పనోళ్ళు వస్తారని చెప్పాను కదా, వాళ్ళకైతే దోశ పెడతామంటే వద్దని చెప్పారు, అన్నమే పెట్టించుకొని వెళ్ళిపోయారు. ఇవైతే పాయసానికి అయితే మాత్రం సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. సగ్గుబియ్యం ఏంటంటే కొంచెం నానితే తొందరగా ఉడుకుతాయి అని చెప్పేసి కడిగేసి పెట్టుకుంటున్నాను అంతే. కొంచెం తడి పొడిగా అయితే మాత్రం అంతే.
ఇంకా పండగలంటే అంత హడావిడి హడావిడి కదా. నాకైతే మాత్రం ఆ మూడు రోజులు అసలు అయితే పరిగెత్తినట్టే ఉంది. ఫస్ట్ రోజు చెప్పాను కదా, ఆ పని బాటలు వచ్చేసరికి ఆ రోజుకి అన్నం అయితే వండలే, అన్నం వండాను కానీ కూర చేయలేదు. పటాలు అవి తుడుచుకునేసరికి వాళ్ళు వచ్చేసారు. ఇంకా ఆ రైతు అయితే మళ్ళీ రమ్మని చెప్తే వాళ్ళు మళ్ళీ రాలేదు. నాకు అందుకని చెప్పేసి ఈ రోజు కొంచెం ఎర్లీగా లేచేసి పని చేసుకున్నాం, ఇంకో తర్వాత సంగతి తర్వాత అని చెప్పేసి. ఈ రోజు దేవుడి దగ్గర అంత పని అయితే ఉండదు, ఎందుకంటే ఆల్మోస్ట్ నిన్నే చేస్తున్నాం కాబట్టి సరే అని చెప్పేసి. మామూలుగా ఎప్పుడైనా కానీ సంక్రాంతి పండుగ రోజు ఏంటంటే టెంపుల్కి వెళ్తాము. ఈసారి కూడా అలాగే టెంపుల్కి వెళ్దామని ప్రిపేర్ అయి ఉన్నాము. కాకపోతే కొంచెం ఎర్లీగా కాకుండా మా హస్బెండ్ అయ్యి గడ్డి కోసుకొని వచ్చాక వెళ్దాం అన్నారు. ఆ తర్వాత అయితే వెళ్దాంలే అని చెప్పేసి అయితే మాత్రం కొంచెం నిదానంగా అయితే పని చేసుకుంటూ అలా అలా అయితే ఉన్నాను. ఇంకొచ్చేసి ఇంతకీ మీ మీ సైడ్ ఫెస్టివల్స్ ఎలా ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. మాకైతే భోగి రోజు అయితే మాత్రం నాన్ వెజ్ తింటారు. సంక్రాంతి రోజు వచ్చేసి మళ్ళీ అయితే ఏముండదు, గుడికి అలా వెళ్తారు. మళ్ళీ లాస్ట్ రోజు అయితే మాత్రం కనుమ రోజు అయితే మాత్రం ఫుల్గా ఉదయం నుంచి సాయంత్రం దాకా అయితే మాత్రం నాన్ వెజ్ లో మునిగి తేలుతారు. ఎందుకనో గానీ ఒక్కో చోట అయితే మాత్రం భోగి రోజా అసలు నాన్ వెజ్ తినరు. మా సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ అయితే అయితే తినరు. ఇక్కడ ఏంటంటే ఇలా సిద్ధాంతం, ఇక్కడ ఈ సైడ్ అయితే ఇలా తింటారు. ఫైనల్ గా అయితే మాత్రం చెప్పేసానుగా, ఇడ్లీకి అయితే మాత్రం ప్రిపేర్ చేస్తా ఉన్నాను.
పిల్లలకు.
సెలవులు ఇచ్చారనే గానీ సెలవులు ఇచ్చిన కాడ అయితే మాత్రం ఒక్కరోజు కూడా ప్రశాంతంగా అయితే నిద్రపోలేదు. పండక్కి నాలుగు రోజులు మూడు రోజుల ముందు నుంచి సెలవులు ఇచ్చారు కదా. పిల్లలు స్కూల్ ముందే బూతులు అవన్నీ కొట్టేసుకున్నాము. స్కూలు సెలవులు హాలిడేస్ ఇచ్చాక పిండి వంటలు అయ్యాయని చెప్పేసి మాకు చేసుకొని మాకు వచ్చిన వాళ్ళ కోసం వాళ్ళ కోసం అని రెండు మూడు రోజులు అలా అయితే వాళ్ళకి చేయని సరిపోయింది. అలాగా అదిగో ఇదిగో అనేసరికి పండగ వచ్చేసింది. ఇంక పండగ వచ్చిందంటే ఫస్ట్ ఇల్లు డీప్ క్లీనింగ్ చేసాం కదా, పిండి వంటలు చేశాక మళ్ళీ అయితే మాత్రం ఇంకోసారి క్లీన్ చేసాను అన్ని అయితే మాత్రం. ఇంకా చేయడం అనేది సరిపోయింది కానీ రెస్ట్ అనేది లేదు. ఇంకా అయితే మాత్రం ఫైనల్ అయితే మాత్రం ఇదైతే పాలకూర పప్పు అయితే చేసేసి పెట్టాను. ఇడ్లీ అని చెప్పాను కదా, ఇడ్లీ మజ్జిగ చట్నీ ఇదైతే మాత్రం అంతా ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు అంతే. హాలిడేస్ ఇచ్చినాకైతే మాత్రం అన్ని రోజుల్లో కంటే లాస్ట్ టూ డేస్ ఏమో కొంచెం నెమ్మదిగా ఉన్నాం అంతే. ఇంట్లో పని అంతా అయిపోయింది, అంతా చేసేసుకొని ఇంకైతే దేవుడి దగ్గర అయితే దీపం పెట్టేసుకొని టెంకాయ కొట్టేసుకున్నాను. ఇంకైతే నిన్నైతే కొంచెం చెప్పాను కదా, నిన్న కొంచెం పని చేయడం వల్ల ఏంటంటే ఈరోజు కొంచెం గ్యాప్ అనేది ఖాళీ అనేది వచ్చేసింది. ఇంకైతే ఇంకా బాబుకి కూడా స్నానం చేపించేసాను. నిన్నైతే చిట్టి చిట్టి జామంతి పూలు అయితే మాత్రం వేరే పెద్దమ్మ వంటలో ఉంటే వంటికాడ కోసుకొచ్చాను. ఇవైతే మొన్న బయటకు వెళ్తే అక్కడ బయట అయితే కొనుక్కొని వచ్చాను.
ఇంకా అయితే మాత్రం నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా అయితే పాయసం చేయాలని చెప్పాను కదా, పాయసంకి అయితే పెట్టాము. ఏంటంటే మామూలుగా అన్ని స్వీట్స్ చేసుకుంటాం కానీ స్వీట్స్ అయితే తినము. కాకపోతే ఆ పద్ధతి అంట ఫస్ట్ నుంచి ఆ రోజు నోరు తీపి చేసుకోవడం అనేది పెద్ద పండుగ రోజు, అందుకని చెప్పి ఫార్మాలిటీకి అయితే మాత్రం చేశాను. పాయసం ఎప్పుడైనా ఆదాబర్లో చేసుకుంటాం, అందుకని ఆదాబర్లో చేశాను. ఇంకా అయితే మా హస్బెండ్ గెడ్డికెళ్ళి వచ్చాక మేమైతే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాము. మొత్తం కూడా వస్తానని అందరం అయితే రెడీ అయ్యి ఉన్నాము. మా హస్బెండ్ వచ్చేలోపు అయితే అందరం అయితే రెడీ అయ్యి ఉండే ఉండిపోయాము. ఇంటికాడ నుంచి ఏంటంటే హస్బెండ్ రాగానే కొంచెం పాయసం అయితే తినేసి అయితే టెంపుల్కి అయితే బయలుదేరాము. మా హస్బెండ్ వచ్చేసి ఎప్పుడు వీడియోస్ అయినా ఇంకెక్కడికైనా వెళ్తున్నాం అంటే చాలు ముందు పెట్టుంటాం, అదంతా ముందు ఉండేదే, ఇంకా లేకుండా అయితే ఏమి ఉండదు. ఏదేమైనా కానీ మేమైతే మాత్రం వీడియోస్ అయితే ఆపేదైతే లేదు. ఇంకా అయితే ఎక్కడికి వెళ్తున్నారు అక్క అని అంటే ఎప్పుడైనా బిట్రగుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడికి వెళ్తాం. ఈసారి కూడా అక్కడికైతే వచ్చాము. ఇదైతే బిట్రగుంట రైల్వే స్టేషన్ అండి ఇది. ఆ బిట్రగుంట కానించి కొండ బిట్రగుంట లోపలికైతే వెళ్ళాలి. ఇంకొంచెం ముందుగా కానీ వెళ్ళుంటే బాగుండేది. జస్ట్ మేము వెళ్ళాం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందుగా అయితే మాత్రం టెంపుల్ అయితే మాత్రం మూసేశారు. కానీ ఇంకా వెళ్ళాము. అంటే పండగ రోజు కాబట్టి గుడి ఆల్మోస్ట్ ఉంటుందిలే అనుకోని అందుకని వెళ్ళాము. సరే మూసేశారంట. ఇంకా టెంకాయ అయితే బయట కొట్టేసుకుని కాసేపు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే బయట కూర్చేసుకున్నాము. కూర్చొని ఆ ప్రశాంతంగా అయితే ఉంది. జనాలేం వస్తూనే ఉన్నారు, రాకుండా ఎవరు లేరు. మేము వెళ్ళాక కూడా రెండు కార్లు అయితే జనాలు అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా మేము జస్ట్ కిందకి వెళ్ళా అప్పుడే గుడి మూసేశారు ఇప్పుడే అని చెప్పారు. సరే ఎప్పుడైనా వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఏదైతే అదేంది అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే టెంపుల్కి అయితే దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ అయితే చాలా హైట్ లో ఉంటది. చుట్టూరు వాతావరణం అదైతే చాలా బాగుంటది. అంటే సెంటర్ లో చుట్టూరు ఇంకేం ఉండవు, మొత్తం పచ్చగా పొలాలు అయ్యి బాగుంటది వాతావరణం. అలాగా కూర్చునేదానికి కానీ బాగా చల్లగా గాలి తోలుతా బాగా మంచిగా అనిపిస్తది. ఎందుకనో గానీ ఎప్పుడైనా ఆ టెంపుల్కి వెళ్ళినా గానీ ప్రశాంతంగా ఉంటది. అందుకని చెప్పేసి ఎక్కువ వెళ్తుంటాము అక్కడికైతే మాత్రం బిట్రగుంటకైతే మాత్రం. బిట్రగుంటకి వెళ్ళేసి ఇంకా మధ్యాహ్నంకి ఏంటంటే ఆ టెంపుల్లోనే కాసేపు గడిపాము. కిందకు వచ్చాక కిందే ఏంటంటే టెంపుల్ కిందకి రాగానే ఐస్ క్రీమ్ తీసేసుకుని తినేసి కాసేపు అయితే మాత్రం ఇంకా కిందే స్టే చేసాము కాసేపు. అలా అలా అయితే మాత్రం బయటకు వచ్చేసాక వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా అలా ఉండేసి వచ్చాము. వేరే ఊరు వెళ్దాం అనుకున్నాం అక్కడి నుంచి అయితే మాత్రం మళ్ళీ ఎందుకులని చెప్పేసి లేట్ అయిపోతుందని చెప్పేసి అయితే రిటర్న్ అయిపోయాము. ఇదేనండి కొండ కొండకు బిట్రగుంట అయితే మాత్రం. మీలో చాలా మంది తెలిసే ఉండొచ్చు, తెలియకుండా అయితే ఎవరికి ఉండదు. పోయినసారి నేను ఒకసారి చూపిస్తే ఒక వీడియోలో అయితే కామెంట్ చేశారు, మాకు కూడా తెలుసక్క మేము కూడా వస్తాం ఎక్కువ ఈ టెంపుల్కి అని. ఏంటంటే వెంకటేశ్వర స్వామి తర్వాత బిట్రగుంట టెంపుల్ అనేది ఫేమస్ అంట. రైల్వే జంక్షన్ కూడా మర్చిపోయాను, ఫేమస్ అంట ఇక్కడ బిట్రగుంట రైల్వే జంక్షన్ అయితే.
ఏంటంటే ఇక్కడంట దేవుడు అనేది ఇక్కడ ఫస్ట్ వెలిసారంట. ఈ కొండ నేను ఆనుకోలేను స్వామి అని చెప్తే తర్వాత అయితే మాత్రం ఇక్కడ నుంచి ఇంకో స్టెప్ వేసేసి తిరుపతిలో అయితే దేవుడైతే అక్కడ ఆగిపోయారని పెద్దోళ్ళు చెప్తా ఉంటారు. ఇక్కడ మాకు దగ్గరలో కూడా ఒక కొండ ఉంటే ఆ కొండ మీద కూడా వెంకటేశ్వర స్వామి పాద పాదముద్రలు ఉన్నాయని చెప్తుంటారు. ఇక్కడైతే దేవుడు కాలు పెడితే ఈ కొండ నేను అసలు ఆనుకోలేను స్వామి అని అంటే ఈ మా దగ్గరలో ఉన్న కొండ దగ్గర నుంచి కొండ బిట్రగుంట వెళ్ళారంట అని పెద్దవాళ్ళు చెప్తుంటే విన్నాను. జస్ట్ మనకేం తెలిసింది కదా అదంతా అయితే మాత్రం. అక్కడ వెలిసి తర్వాత ఇంకక్కడే నేను ఈ కొండ నేను ఓర్చుకోలేను స్వామి దీనికనంటే మళ్ళీ తర్వాత అంటే తిరుపతి కొండ ఇంకా పెద్దది కాబట్టి అక్కడ వెలిసారు వెంకటేశ్వర స్వామి అని చెప్తా ఉంటారు. ఫైనల్ అయితే టెంపుల్ అయితే ఇది గోపురం వచ్చేసి మెట్లు వచ్చేసి బాగా క్రాస్ గా ఉంటాయి. మా చిట్టోడికైతే ఇలాంటి ఏంటంటే మాత్రం ముందు ఉరుకులు పరుగులుగా ఉంటాయి. మేమైతే కాసేపు కూర్చున్నాం అని చెప్పాం కదా, మా చిట్టోడైతే ఇంక వెళ్దాం ఇంక వెళ్దాం అని చెప్పేసి అయితే బొంగుమూత కూర్చో పెట్టుకుని కూర్చోన్నాను. ఇంకా అక్కడికైతే ఒక కోత వచ్చేసింది, చిన్న పిల్ల. అక్కడ ఉండే వాళ్ళు ఏంటంటే బనానా ఇవ్వబోయారు. అంతలోకి పెద్ద కోత వచ్చేసరికి కళ్ళిచ్చేసేసి చిన్న కోతకైతే ఇచ్చారు అరటిపండు. అదైతే మాత్రం ఈడ వీడియో అయితే క్యాప్చర్ చేశాను. చూ చెప్పాను కదా ఇందాకైతే మాత్రం వీడియోలో చుట్టూరు ఈ కొండ ఎక్కితే ఆల్మోస్ట్ ఊరు కూడా కనిపించింది. కాకపోతే ఎక్కడనేది తెలియదులే కానీ చాలా హైట్ లో ఉంటది కొండ అయితే మాత్రం. ఇది వచ్చేసి అయితే కనుమ రోజులు లాగండి. ఈ రోజు కూడా అంతే, ఆల్మోస్ట్ ఫోర్ కే లేచాను లెగవడం అయితే. నైటే కల్లాపు జల్లి పెట్టేసుకుంటే ఉదయం లేసరికి బాగా ఆరుంటది కదా, ముగ్గేసుకొని బాగుంటది. అందుకని చెప్పేసి నైటే కల్లాపు జల్లి పెడుతున్నాను ఈ మధ్య రోజు అయితే మాత్రం. ఈ ముగ్గు కూడా నాకు తెలిసి టైం అయితే మాత్రం forty five minutes to fifty minutes time అయితే పెట్టింది. పెద్ద ఎక్కువేం లేనట్టుందిలే కానీ కానీ టైం అయితే మాత్రం ఎక్కువే ఆక్యుపై అయితే చేసింది. ఇంకా అయితే కిచెన్లోకి వచ్చేసాను. పండగ సీజన్ కాబట్టి నైటే అంట్లో అవన్నీ తోమేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం నైట్ అయితే ఈరోజు మాకు వడ, చికెను, మటన్ అవి వండుకుంటారు ఎక్కువ. అందుకని చెప్పేసి వడకైతే నానబెట్టేసాను నైటే. మా అత్తమ్మ అయితే అవి అయితే కడుగుతుంది. నేనైతే కిచెన్లోకి వచ్చేసి కసు కసు ఇంట్లో కసులు బయట కసులు అన్నీ చిమ్మేశాను. ఇంకా అయితే నాన్ వెజ్ ఆల్మోస్ట్ ఇంకా ఎర్లీ మార్నింగ్ తెస్తారు, ఇంకెందుకు అని చెప్పేసి ఫైవ్ థర్టీ కల్లా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర. ఈరోజు నాన్ వెజ్ కాబట్టి ఇంక తర్వాత దీపం పెట్టుకోవడానికి తెచ్చినాక దీపం పెట్టుకోవడానికి ఉండదని చెప్పేసి వెళ్ళి అదిగోండి నేను దీపం పెట్టేసి వచ్చేసరికి మా హస్బెండ్ అయితే చికెన్ మటన్ అయితే ఎత్తుకొని వచ్చేసారు. ఈ రోజు ఏంటంటే మాదే మేము మేకపోతున్న మేపుతుంటే దాన్ని అయితే అమ్మేసాము. వాళ్ళే కోస్తుంటే మేము రెండు కేజీలు అయితే మటన్ తెచ్చుకున్నాం. ఈరోజు దీపం పెట్టుకొని వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా మటన్ని నల్లా ఉంటారు కదా, ఆ నల్లా అయితే మీ అయితే బాగుంటుంది టేస్ట్ కూడా, హెల్త్ కూడా పర్లేదంట, మంచిదేనంట. అందుకని చెప్పేసి ఆ నల్లా వరకు కూడా ఎప్పుడైనా మేమే ఉంచుకుంటాము. ఈసారి కూడా అదే ఇచ్చాము. ఈసారి మటను చికెన్ నల్లా మూడైతే ఇవన్నీ వండేసి తినే టైంకి అయితే మాత్రం నైన్ నైన్ థర్టీ అయిద్ది. నాన్ వెజ్ కూడా ఎందుకన్నా కానీ ముందు రోజు తినుంటామో దేనివల్ల కానీ పెద్ద తినాలైతే అనిపించదు. మా అత్తమ్మ అయితే మాత్రం రోట్లు అయితే రుబ్బుకొని వచ్చింది మినపిండి అయితే మాత్రం. ఇంకా వడలు చేసేసి ఎర్లీ ఈసారి ఈ రోజు అయితే కొంచెం తొందరగానే వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఈ లోపు అయితే చికెన్ వండాను, మటన్ కూడా వండేసాను, నల్లా కూడా వండేసాను. లాస్ట్ లో అయితే వడలు కాల్చేసాను. ఇంకైతే ఈ టూ డేస్ వ్లాగ్స్ అయితే ఇవే. మీరు ఇంతకీ భోగి రోజు ఏం వండుకుంటారు, పండగ రోజు ఏం వండుకుంటారు, కనుమ రోజు ఏం వండుకుంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఏంటో మరి ఈ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చి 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 ఎప్పుడు లేని నత్తి కూడా వచ్చేస్తుంది. సరే మరి ఫ్రెండ్స్, నా పండగ లాగైతే ఇదే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.